పొన్నూరు నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి అంబటి మురళీకృష్ణ పొన్నూరు మున్సిపాలిటీ పరిధిలోని ఇరవై ఐదు, ఇరవై ఏడు వార్డులో పర్యటించి సమస్యలను తెలుసుకుని త్వరలో జరగబోయే ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఘన విజయం సాధిస్తుందని, వార్డుల్లో ఉన్న అన్ని సమస్యలు పరిష్కరిస్తామని, త్వరలో బాగుపడుతుందని, ఎన్నికల్లో తన అమూల్యమైన ఓటును ఫ్యాన్ గుర్తుపై వేసి ఎమ్మెల్యే అభ్యర్థిని తనను ఎంపీగా కిల్లర్ రోసయ్య గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని అభ్యర్థించారు. ఈ రోజు శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలిపారు. అందరికీ శుభాకాంక్షలు తెలిపారు. నిన్న తెనాలిలో జరిగిన సభలో పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి రాయితో కొట్టించుకున్నాడని అనటం హాస్యాస్పదంగా ఉందని, రాయితో కొట్టించుకోవడం, సినిమాల్లో డూప్ నటించడం పవన్ కళ్యాణ్ కి సాధ్యమవుతుందని, ఎవరు కావాలని అలాంటి పని చేయరని, ఆయన రాయి తగిలితే కన్ను పోయే ప్రమాదం ఉంది, అలాంటి మాటలు మాట్లాడేటప్పుడు కనీసం ఇంకిత జ్ఞానం ఉండాలని హితవు పలికారు.
నమస్తే సార్. अरे फल्ली सामने नूर मस्जिद बाजू गली ना।
हाँ हाँ, बात नहीं हमें चौकतना गली हो गया।
हाँ हाँ।
నవమి నవమి సందర్భంగా పొన్నూరు ప్రజానీకం అందరికీ ఈ పండుగ సుఖశాంతులు చేకూర్చాలని, అందరూ సంతోషంగా ఉండాలని నేను కోరుకుంటూ ఉన్నాను. ఈ శ్రీరామనవమి పండుగ శుభ సందర్భంగా పొన్నూరు ప్రజానీకానికి మంచి జరగాలని, సుఖశాంతులతో ప్రతి ఒక్క వ్యక్తి జీవించాలని, ఆ రాముల వారి ఆశీస్సులు లభించాలని నా తరపున, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున, జగన్మోహన్ రెడ్డి గారి తరపున నేను భగవంతుని కోరుకుంటూ ఉన్నాను. రెడ్డి గారు రాజకీయ నాయకులు, వారికి ఇలాంటి సినిమా క్లిప్పులు తెలియవు. వారు సినిమా యాక్టర్ కనుక పవన్ కళ్యాణ్ గారు వారి సినిమాల్లో డూప్ యాక్షన్ నటించే సందర్భాలు ఉంటాయి కనుక వారు అలా భావించి ఉండవచ్చు, వారి వృత్తిరీత్యా వారు అనుకుంటూ ఉండవచ్చు. కానీ అది నిజంగా సంభవించిన ఘటన. ఏ వ్యక్తి కూడా తన మీద తాను దాడి చేయించుకుని కన్ను పోగొట్టుకునే దానికో ప్రాణం పోగొట్టుకునే దానికో పురిగొల్పుతారని నేను అనుకోను. సినిమాల్లో డూప్లో నటించేటప్పుడు హీరోకి టచ్ కాకోకుండా దూరం నుంచి జరిగే సంఘటనలు డూప్గా ఉంటాయి. బాడీ టచ్ అయిందంటే దానిలో డూప్ ఉందో లేదో సినీ నటులుగా వారికి కూడా కొంత అవగాహన ఉంటుంది. అందువల్ల అలాంటి సందర్భ ప్రలాపనలు వారికి మంచిది కాదని నేను మనవి చేస్తున్నాను.
Ready sir, okay sir.